మీకు ఏమైంది ఇక్కడ? చాలా మంది టిఫిన్ కూడా తీసుకుని వస్తున్నారా? వాళ్ళ 3 times alternate days.
మీ అంటే మీ పర్సనల్ ఇష్యూస్ కానీ మీ స్టడీ పరంగా ఏమన్నా ఉంటే చెప్పమ్మా.
Yes madam.
పరిపాలన పరమైన విధానం కాబట్టి దాని గురించి
ఎందుకంటే things will be different with children, things will be different with other reason. Once you become someone, then you will understand. అప్పుడు అర్థమవుతుంది డెఫినెట్. ఎంపీడీ గారు టాయిలెట్స్ ఈసారి like I want EGS saturation. మొత్తం అఫ్కోర్స్ వాళ్ళు CC road, CC drain push చేస్తారు, కానీ మనకి స్కూల్లో మాత్రం first compound wall, kitchen shed, toilet, ఈ మూడు మనము ఈజీఎస్ కింద చేపిద్దాం.
important. నేను చెప్పినప్పుడు మొత్తం తిరిగి రాసుకొచ్చి.
రాసుకున్నారా? We'll take it up. ఈరోజు ఈ సెప్టెంబర్లోకి we'll do one meeting. చేయొచ్చు. పిల్లలు చదువుతున్నారా?
Reading చదువుతాను.
Reading corner, reading corner Okay, చదువుతున్నారు.
Reading program.
ఏమైనా బుక్స్ అవసరం పడితే మాకు చెప్పండి, ఇస్తాం.
Okay madam, books చాలా వస్తున్నాయి.
వస్తున్నాయా మీకు?
వస్తున్నాయి మేడం.
వస్తే మంచి. అంటే ఎవరెవరు ఇస్తున్నారు?
అంటే గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి మేడం. పోయిన ఇయర్ చాలా అంటే వచ్చినాయి, బాగానే వస్తున్నాయి.
ఇది మంచి బోర్డు కదా, స్టూడెంట్స్కే వాడచ్చు.
అంటే ఇప్పుడు మాకు పిల్లలు 33 ఉన్నారు కదా మేడం, ముగ్గురం టీచర్స్ ఉన్నారు, క్లాసెస్ 4 ఉన్నాయి.
ఓకే ఓకే.
ఏ క్లాస్ కాదు అంటే వాళ్ళు 3 టీచర్స్ 5 క్లాసెస్కి వాళ్ళు ఇచ్చిండ్రు అన్ని ఫర్నిచర్ కానీ బోర్డ్స్ కానీ ఇచ్చిండ్రు.
అది గోంది స్టైల్లో చేస్తున్నారు అని. డిడబ్ల్యూ గారు ఉన్నారా?
మన డిడబ్ల్యూ మేడం రమ్మన్నారు.
డిడబ్ల్యూ గారు ఉన్నారా?
మేడం రమ్మంటున్నారు.
ఆ గోంది స్టైల్లో అన్ని ఆర్ట్ ఉంది. వెరీ సింపుల్ ఆల్సో, చేయడానికి ఎంత ఏమీ లేదు. మన పెయింటింగ్స్ కోసం ఏమైనా చేసుకోవచ్చు అని కొన్ని సింపుల్ థింగ్స్ చేయించవచ్చు. స్కూల్ లెవెల్లో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెరీ నైస్ నైస్ ఉంది. అంటే కొన్ని ఈజీ టు do అనేది చేసుకోవచ్చు అని ప్రిపరేషన్ మోడల్ అంటే ఆర్ట్ పరంగా చాలా బాగా
సీనియర్ సిటిజన్స్.
ఇట్లాంటి థింగ్స్ మనము దానికి చేయడానికి కూడా బాగుంది. This figure.
అక్కడికి వెళ్ళి రాలే మేడం, వరకు రాలే డబ్బులు.
ఎప్పటి నుంచి?
6వ నెల నుండి.
నెల కాడికి రాలే మేడం, వరకు రాలే డబ్బులు.
ఎప్పటి నుంచి?
ఆరో నెల నుండి. 10వ తరగతి లెక్క ఎట్లా అన్నది తెలుస్తలేదు మేడం. కొన్ని ఒకసారి ఎత్తారు, కొన్ని ఒకసారి ఎత్తారు. అది ఏదన్నది మాకు తెలుస్తలేదు మేడం. అట్లా మూడు అక్కలకి వెళ్ళి పంపిస్తారట కదా, అదే ముచ్చట చెప్తారు.
అది
ఇక మాకు ఏదన్నది తెలియదు మేడం. అది ఎన్ని గిన్నె వస్తా
సో 3 నెలలు అంటే జూన్ అంటే ఎక్కువ ఎక్కువ ఎక్కువ
ఈ నెలతోటి 3 నెలల డబ్బులు.
రాలేదు.
అదే మేడం, బాగా ఇబ్బంది అవుతుంది మేడం డబ్బులతోటి.
స్కూల్లో ఈ స్థాయిలో కంప్లీట్ చేయడానికి ఇంకా ఏమేమి అవసరం మనం చేసేద్దాం, ఏదో కొంత పడుతుంది.
ఏ కూడా చేంజ్ అయ్యింది మేడం, మొన్న అయ్యి.
3 నెలలు వచ్చారా? సో ఏ గారు వినండి, లైక్ ఇక్కడ ఒక 8 లేకుండా 6 అన్నా ఎంత ఎగ్ లేదా ఈరోజు?
ఉంది.
ఈ పరిస్థితిలో వాడుతున్నారంటే మనం ఎంత తొందరగా ఫ్యాన్, ఎలక్ట్రిఫికేషన్ అది ఫాలో.